దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము మనం మొట్టమొదటి వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ అంటున్నాడు కీర్తనకాడైన దావీదు అంటున్నాడు, యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా నీ యందు నమ్మికయుంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకుము. కీర్తనకాడైన దావీదు అంటున్నాడు, నా శత్రువులు నన్ను చూచి సంతోషించే విధంగా నన్ను సిగ్గుపడనివ్వకయ్యా యేసయ్యా అంటూ నేను నీ దిక్కే చూస్తున్నాను, నీ దిక్కు నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను అని చెప్పేసి కీర్తనకాడైన దావీదు దేవునికి ప్రార్థిస్తున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నీ దిక్కు, నీ దిక్కు అనగా ఏ దిక్కున దేవుడున్నాడని మనం చూస్తాం. ఆకాశము ఆయన సింహాసనం అంటున్నాడు, భూమి ఆయన పాదపీఠం అంటున్నాడు. మనం ఇప్పుడు చూడవలసిందే ఆయన సింహాసనమైన ఆకాశం వైపా, ఆయన పాదపీఠమైన భూమి వైపా, లేక ఆయన వైపు చూడాలా? ఎవరి వైపు చూడాలి మనం? ఎక్కడున్నాడని, ఏ దిక్కునున్నాడని, ఎటువైపు చూడాలి మనం అంటే రాజుల రెండో గ్రంథం 20వ అధ్యాయంలో ఉంటుంది కదా. ఇక్కడ మొట్టమొదటి వచనాల్లో ఉంటుంది, హిజ్కియా మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆమోజు కుమారుడైన యెషయా ప్రవక్త వచ్చి, అయ్యా నువ్వు చనిపోతున్నావు, నువ్వు చనిపోబోతున్నావు, ఇది దేవుని మాట, నాకు దేవుడు చెప్పాడు, నన్ను చెప్పమన్నాడు, నీకు చెప్తున్నాను. కాబట్టి నువ్వేం చేస్తావంటే నీ ఇల్లు చక్కపెట్టేసుకో, నీ ఇల్లు చక్కపెట్టేసుకో, నువ్వు బ్రతకవు అని చెప్పినప్పుడు హిజ్కియా నిజానికి గోడ తట్టు తిరిగాడంటండి. గోడ తట్టు తిరిగి ఎలా ప్రార్థించాడంటే, దేవా యథార్థ హృదయుడినే సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లా జరిగించుతునో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించినప్పుడు ఎటు తిరిగి ప్రార్థించాడంటే ఈయన గోడ దిక్కు తిరిగి ప్రార్థించినప్పుడు, అంటే దాని ఉద్దేశం గోడలో దేవుడున్నాడనా? గోడలో దేవుడున్నాడనా హిజ్కియా గోడ తట్టు తిరిగాడు?
నేను ఎందుకు ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, వాక్యం మనం అర్థం చేసుకోకపోతే అది అపార్థమయ్యే ప్రమాదం ఉంది. నిజానికి భారతదేశానికి వాక్యం అపార్థమైందే అనుకోవాలి. మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా అల్లర్లు, మత విద్వేషాలు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తూ వస్తూ వచ్చి ఆయన మార్గాన్ని చూపిస్తే మనం మతాన్ని వెతుక్కుంటున్నాం. మార్గము వేరు, మతము వేరు. యేసుక్రీస్తు ఈ లోకానికి మతాన్ని తీసుకురాలేదు, ఆయన మార్గాన్ని తీసుకువచ్చాడు. ఒక పాపి పాపంలో చనిపోకూడదని పరలోకంలో చేరడానికి కావలసిన మార్గాన్ని యేసుక్రీస్తు తీసుకొస్తే మనమేమో మతాన్ని బోధిస్తూ ఉన్నాం, మతాన్ని వెతుక్కుంటూ ఉన్నాం. అందుకే అంటున్నాడు ఇక్కడ, హిజ్కియా గోడ తట్టు తిరిగాడంట. గోడ తట్టు తిరిగాడంట అంటే దాని అర్థం ఏమిటి? గోడ తట్టు తిరగటానికి గల అర్థం ఏమిటి? గోడలో దేవుడున్నాడని కాదు, కానీ తన పరిస్థితిని దేవుని దగ్గర ఎలబోచుకుంటున్నాడు. ఏమని? హయా, మరణం అనేది నాకు అడ్డుగా వచ్చేసింది నాయన, నాకు ముందుకు వెళ్ళడానికి దారి లేదు, నాకు మరణకరమైన పరిస్థితులు నన్ను ఆవరించి ఉన్నాయి. కానీ నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేస్తే, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నా పరిస్థితులను నీ దయతో తప్పించు, నా ముందున్న సమస్యలను, నా ముందున్న ఆ మరణాన్ని, నాకు అడ్డుగా ఉన్న మరణాన్ని, ఎందుకంటే నేను డెడ్ ఎండ్లో ఉన్నాను, నాకు దారి లేదు. నాకున్న దారి ఏమిటి అంటే మరణం అనే దారి. ఆ దారి నుంచి నన్ను తప్పించు, నీ దయతో నీ కృపతో నేను గడిచిన దినములలో నీ ఎదుట నేను యథార్థంగా నేనెట్లు నడుచుకుంటునో నీ దయతో నన్ను ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ కన్నీళ్లు విడుస్తూ కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించినప్పుడు దేవుని కృపను పొందుకున్నాడండి. దేవుని కృపను పొందుకున్నాడు. మరణించవలసిన హిజ్కియా 15 సంవత్సరముల ఆయుష్ను పొందుకున్నాడు దేవుని కృపచేత. నేనేమంటానంటే, మనం చూడవలసినది దేవుని దిక్కు చూడాలి. దేవుని ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తా. ఆదికాండంలో ఆదాము అవ్వల దగ్గరికి దేవుడు వచ్చి ఆదామా అని పిలిచినప్పుడు వీళ్ళిద్దరూ వెళ్ళి చెట్టు చాటును దాక్కుంటారు. చెట్టు చాటును దాక్కుని అంటారు, అయ్యా మేము దిగంబరులం అయి ఉన్నాము, నీ ఎదుటకు రాలేము అన్నప్పుడు దేవుడు అంటాడు కదా, ఆదామా నేను తినొద్దన్న పండుగాని నువ్వు తిన్నావా అని అడిగినప్పుడు ఆదాము ఎవరి వైపు చూస్తాడంట? ఎవరి వైపు చూస్తాడు? అవ్వ వైపు చూస్తాడండి. అవ్వ దిక్కు చూస్తాడు. లేదు ప్రభువా, నేను తినలేదు, అవ్వ తినమంటే నేను తిన్నాను అని అవ్వ దిక్కు చూశాడంట.
అవ్వని అడిగినప్పుడు అవ్వ అంది కదా, లేదు ప్రభువా, ఇదిగో ఈ సర్పము, ఈ అపవాది తినమంటే నేను తిన్నాను అని సర్పం వైపు చూసిందంట. నేనేమంటానంటే మనుషుల వైపు చూస్తే ప్రమాదంలో చిక్కుకుంటాం. ఆ రోజు అవ్వ వైపు చూసిన ఆదాము, సర్పం వైపు చూసిన అవ్వ ఇద్దరూ ఏదెను తోటలో నుంచి గెంటి వేయబడ్డారు. నేనేమంటానంటే మనం ఈ లోకంలో ఎవరిని చూసి మోసపోతామంటే లోకంలో ఉన్న జనాలను చూసి, అదిగో వాడు చూడు, వాడు దేవుడు వెంబడిస్తున్నవాడే, వాడు బాగున్నాడు కదా, వీడు చూడు, వీడు దేవుడిని వెంబడిస్తున్నవాడే, వీడు ఆశీర్వదించబడినవాడు కదా అని లోకములో ఉన్న మనుషులను చూస్తూ వాళ్ళని మనం వెంబడిస్తూ ఉంటాం, వాళ్ళ ఆచారాలను వెంబడిస్తూ ఉంటాం, వాళ్ళ సంప్రదాయాలను మనం వెంబడిస్తూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, ఇక్కడ కీర్తనకాడు అంటున్నాడు, నీ దిక్కు నేను చూస్తున్నానయ్యా, లోకం వైపు నేను చూడట్లా, నీ దిక్కు నేను చూస్తున్నానయ్యా అంటున్నాడు. అందుకే మనం చూడవలసింది ఏమిటంటే దేవుని దిక్కు చూడాలి. మన దేవుడు ఎవరండి? వాక్యస్వరూపి అండి. వాక్యమును మనం ఆధారం చేసుకుని జీవించినట్లయితే మనం ఎక్కడ త్రోవ తప్పిపోకుండా మనకున్న సమస్యల నుంచి, మనకున్న బాధల నుంచి, మనకున్న కష్టాల నుంచి, మనకున్న శ్రమల నుంచి, ప్రతి పరిస్థితిని, ప్రతి అననుకూలమైన పరిస్థితులను కూడా దేవుడు అనుకూలపరిచి ఆయన కృపలో మనల్ని భద్రపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.